హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా అమ్మకి అక్క మనవరాలికి పెళ్లి జరిగిందండి. ఆ పెళ్లి రిసెప్షన్కి మా అమ్మ తరపు చుట్టాలందరూ వచ్చారు. వాళ్ళందరినీ చూసి చాలా సంవత్సరాలు అయిపోయిందండి. తర వాళ్ళకి వాళ్ళ తర్వాత తరాలు వీళ్ళందరినీ ఒకసారిగా ఇంతమందిని చూసేసరికి మనసుకు చాలా ఆనందం అనిపించింది. చూశారు కదా, వీళ్ళందరూ రకరకాల ఏరియాల నుంచి వచ్చిన చుట్టాలు కాదండి, వీళ్ళందరూ ఒకే ఒక ఫ్యామిలీ. ఎవరంటే మా అమ్మకి సంబంధించి అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, అలా మొత్తం ఒకే ఫ్యామిలీ అండి. మేమందరం కలిస్తే ఒక పెళ్ళికి ఎవరు రాకుండానే మేమే సరిపోతాం పెళ్లి జనాల కింద. అంత బాగా జనాలు ఉన్నారు మా సైడు. అమ్మ సైడ్ అయితే చాలా ఎక్కువ. అమ్మ వాళ్ళు ఆరు మంది, అమ్మ వాళ్ళ తరపు నుంచి వాళ్ళ అన్నకి ఆరు మంది, అట్ట మొత్తం చాలామంది జంబో ఫ్యామిలీ లాగా ఉంటుంది. ఒక దగ్గర చేరామంటే అసలు రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలండి ఖచ్చితంగా. ఇలాంటి ఫంక్షన్ అటెండ్ చేయడం వల్ల మన రిలేషన్షిప్ ఇంకా స్ట్రాంగ్గా అవుతుంది కదా. నిజమే కదా, మీరందరూ ఒప్పుకుంటారా? ఇది చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది. ఇంకా ఆడవాళ్ళకి కన్ను పండుగ ఎందుకంటారా, వాళ్ళు డ్రెస్సింగు, ఏం చీరలు కట్టారు, ఎలాంటి నగలు వేసుకున్నారు, ఇవి చూడాలంటే ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. మాకైతే పండగలాగా అనిపించింది. మేమందరం కలిసి చాలా జాలీగా ఎంజాయ్ చేసాము. అందరికీ ఫోటో తీయడానికి కూడా చాలా కష్టం అనిపించిందండి. చాలా ఎత్తుగా స్టేజ్ మీద నిలబడి మరీ కష్టపడి ఫోటోలు తీసుకోవాల్సి వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్యామిలీ అంతా ఎలా ఉంది చెప్పండి, మీకు అందరికీ చూపించాలని ఈ వీడియో చేశాను. ఇంకా మా పెద్దత్త ఎయిట్ ఇయర్స్ దాటి ఉంటాయండి ఆవిడకి. ఆవిడని కూడా ఇలా చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ధన్యవాదాలు.